మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టిఆర్ఎస్ పార్టీ నాయకుల మీ ఎమ్మెల్యే చేతుల్లో పోలీస్ యొక్క హరాస్మెంట్తో, అణచివేతతో ఎంతో ఇబ్బందులకు గురైనా నిర్భయంగా పోరాడి భాస్కర్ రావుని ఇంటికి పంపించి కాంగ్రెస్ అభ్యర్థిగా బిఎల్ఆర్ని ఎమ్మెల్యే గెలిపించిన మీ అందరికీ పేరు పేరున అభినందిస్తున్నా. మీ ఎంపీగా అర్ధరాత్రి అపరాత్రి మీ ఎవరికి పోలీస్ స్టేషన్లో కష్టాలు వచ్చినా, ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మీ ఉత్తమన మీ ఎంబడున్నాడు. నేను ఎప్పుడు మిర్యాలగూడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎక్కడ పోయినా మెచ్చుకుంటా. ఏ హుజూర్ నగరో, కోదాడో, ఏ నల్గొండో, నాగార్జున సాగర్కి స్థానిక నాయకులు, స్థానిక శాసనసభ్యులు ఎవరో ఒకరు పూర్తి స్థాయిలో చూసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. మిర్యాలగూడలో ఎమ్మెల్యే లేకున్నా మిర్యాలగూడలో మీరు గెలిపించిన భాస్కర్ రావు గోడ దుంకి అటు పోయిన భాస్కర్ రావు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వీర సైనికులుగా పోరాడి కాంగ్రెస్ జెండాని మోసి కాంగ్రెస్ పార్టీని ఈ స్థాయిలో ఈ బలంగా నిలబెట్టిన మిర్యాలగూడ కాంగ్రెస్ కార్యకర్తల మీ త్యాగం, మీ చెమట, మీ రక్తం వలనే మరి ఎమ్మెల్యే గెలిచిండు. ఇప్పుడు ఎంపీ కూడా భారీ మెజార్టీతో గెలవబోతుందని చెప్పి నేను మనం అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ కింద కూర్చున్న వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మీరు చేసిన శ్రమ, మీరు చేసిన త్యాగం, మీ చెమట రక్తం మర్చిపోదు, తప్పనిసరిగా గుర్తు పెట్టుకుంటామని చెప్పి నేను మనం చేస్తున్నా.
చేస్తా అని చెప్పి ఆ దొంగ అబద్ధాలు ఆడం. చెప్తే చెప్పేది మనం చేసేదే చెప్తాం తప్ప దొంగ మాటలు మాట్లాడే అలవాటు లేదు కేసీఆర్ లాగా. కేసీఆర్ గారు సొరంగం దగ్గర కూడా కుర్చీ చేసుకొని కూర్చుంటే కంప్లీట్ చేస్తా అన్నాడు. కుర్చీ లేదు, కేసీఆర్ లేడు, ఆఖరికి కుర్చీ పోయింది, కట్టె పట్టుకొని తిరుగుతుంది తప్ప ఒక్క పని కూడా మన నల్గొండ జిల్లా చేయలే. అందుకని ఆ నల్గొండ జిల్లాలో సావు తప్పి కన్ను లోట పట్టిపోయినట్టు మన ఒక దరిద్రుడు ఉన్నాడు జిల్లాకు 10 ఏళ్ళు మంత్రిగా ఉండి 5 రూపాయలు పని చేయలేవాడు, 3 ఫీట్లు ఉంటాడు చూస్తానికి, 3000 ఓట్లతో గెలిచి వాడు మా మీద మాట్లాడుతున్నాడు. 6-6 సార్లు గెలిచి ప్రజల కోసం, తెలంగాణ కోసం మంత్రి పదవులు త్యాగం చేసి కొట్లాడి సోనియా గాంధీతో తెలంగాణ తెచ్చుకోవడం. ఆయన రాత్రి కూడా ఏం చేస్తాడు కేసీఆర్ దగ్గర?
నాకు మెజార్టీ ఎంత వచ్చిందో అన్ని ఓట్లు వచ్చినాయి ఆయనకు. అది కూడా దోచుకున్న దొమ్ము కొంచెం ఖర్చు పెడితే లేకపోతే మా దావాన్ని గెలిచేవాడు. ఆయన కూడా మా మీద మాట్లాడుతున్నాడు. అరే మీ కేసీఆర్ లాగా హాస్పిటల్లో దీక్షలు చేయలే, నడి రోడ్డు మీద మంత్రి పదవి రాజీనామా చేసి సోనియా గాంధీని ఒప్పించడానికి మా ఎంపీలు జానారెడ్డి గారి నాయకత్వంలో నేను మంత్రి పదవి వదిలిపెట్టి తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మీరు దొంగతనంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి దోచుకున్న వాళ్ళు ఇవాళ జైళ్ళలో ఉన్నారు. మీరు ఇవాళ ఒక మనర్థంగా కేసీఆర్ కొడుకు రేవంత్, మన కేటీఆర్ అంటాడు బచ్చగాడు, ఆయన ఉద్యమం మొదలుపెట్టి అమెరికాలో నౌకరు చేసుకుంటున్నాడు. రేవంత్ రెడ్డి అట ఎన్నికలు అయిపోగానే బీజేపీలోకి పోతున్నాడట. అతను ఏమైనా బుద్ధి ఉందా ఆ పిల్లగాడికి? ఆ పిల్లగాడు ఏమైనా చదువుకుంటా? కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంచి మెజార్టీ ఉన్నది, వద్దంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మేము గేట్లు తెరవకముందే గేట్లు పలగొట్టుకొని కాంగ్రెస్లోకి వస్తున్నారు, ఆయన బీజేపీలోకి పోతున్నాను. సరే ఆయనంటే పిల్లగాడు బుద్ధి లేదు అనుకున్నాం. ఇప్పుడు చూసినా ఈ ముసలాయన పెద్ద మనిషి కట్టబెట్టుకొని తిరుగుతున్న కేసీఆర్ మెదక్ సభలో సంవత్సరం లోపే గవర్నమెంట్ పడిపోతుంది, త్వరలోనే ఎన్నికలు కాగానే రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతారని చెప్పి ఈ మతి భ్రమించిన కేసీఆర్ గారు కూడా అంటున్నంటే వీళ్ళిద్దరికి ఏమైందంటే బిడ్డ జైల్లోకి పోయింది, చెల్లె జైల్లోకి పోయింది, బిడ్డ జైల్లోకి పోయింది, ఇక రెండేళ్ళ దాకా బెయిల్ రాదు, మనం కూడా జైల్లో పోతామని చెప్పి తండ్రి కొడుకులు మెంటల్ అయిపోయి ఇవాళ మన ముఖ్యమంత్రి గారి మీద నా మీద ఎప్పుడు మాట్లాడా మా ఇద్దరి మీద మాట్లాడతారు వాళ్ళు.
విస్తరించడంతో పాటు ఈ జిల్లాలో ఒక ప్రత్యేక స్థానాన్ని కల్పించడానికి ప్రజలందరూ ఎంతో కృషి చేసినటువంటి సంగతి. పార్టీలకు అతీతంగా మీరందరూ నన్ను ప్రేమించి, గౌరవించి, అభిమానించి సుమారు 17 సంవత్సరాలు మంత్రిగా ఉండటానికి అవకాశం కలిగించడమే కాదు, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఈ నల్లగొండ జిల్లాకు నాయకత్వం వహిస్తూ అనేక మంది మంత్రులుగా వివిధ హోదాల్లో తీర్చిదిద్దటానికి ప్రభావితం చేసినటువంటి విషయం మీ అందరికీ తెలుసు.